Gokavada గ్రామ ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్కి ఒక్కసారి అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నారు.
ఎందుకండి?
ఎందుచేతంటే ఇప్పుడు జగన్ గారు చేసే పరిపాలనలో ఇసుక చెందే ప్రతి ప్రతి ప్రజలు కూడా ఎప్పుడు మాకు స్వాతంత్రం వస్తుంది, దీని గురించి విముక్తి ఎప్పుడు కలుగుద్ది అని ప్రజలు ఇసుకుపోయి ఉన్నారు.
అదేంటండి పెన్షన్లు ఇస్తున్నారు?
అందుచేత సెంటర్లో కూడా ప్రధానమంత్రి మోడీ గారికి అవకాశం ఇవ్వాలని. ఎందుచేత ఏ ప్రధానమంత్రి సాధించలేని రామజన్మభూమి ఆయన సాధించి ఇవాళ నేను హిందువుణ్ణి అని సగర్వంగా చెప్పుకునే అవకాశం వచ్చింది. అందుచేత కేంద్రంలో మోడీ గారు ఉండాలి, ఇక్కడ మామూలు చంద్రబాబు నాయుడు ఉండాలి. లేకపోతే ప్రజలు అగమ్యగోచరంగా ఉండి నానా బాధలు పడి స్వాతంత్రం మాకు ఎప్పుడు వస్తుందో కోరుకుంటున్నారు ప్రజలు ప్రతి ఒక్కరును. అందుచేత గ్రామంలో మామూలుగా భూమి సర్వే చేశాడు పుస్తకాల్లోనూ. ఆ పుస్తకాల్లో సర్వే చేయని భూములు ఏం కరెక్ట్ అవ్వలేదు. తను ఫోటో వేసుకున్నాడు. పాత పుస్తకం ఏ ముఖ్యమంత్రి తన ఫోటో వేసుకున్నాడా చరిత్రలో? లేదా ఎంతోమంది ముఖ్యమంత్రులు మారారు, కానీ పట్టా పాస్బుక్ మీద రైతు ఫోటో ఉండాలి. తన ఫోటో వేసుకోవటండి భూమి తందా? ఇలాంటి అరాచకాలన్నీ సృష్టిస్తున్నాడు లేనిపోని. మొన్న వాలంటీర్ వచ్చి నాకు ఎంత అంటే అమౌంట్ నాకు బాకీ అతనికి రెండు లక్షల యాభై రెండు వేల ఏడు వందల యాభై ఒకటి బాకీ తీర్చాడు. అంతా ఎప్పుడు నాకు వచ్చిన మామూలుగా ఇది ఇది ఇన్సూరెన్స్ మొత్తం ఇవన్నీ కూడా కలిపాడు, కలిపి మొత్తం వేసాడు. అంచేత ఈ చుట్టూ మాత్రం ఏంటంటే పవన్ కళ్యాణ్కి అవకాశం ఇద్దారని ప్రజలు కోరుకుంటున్నారు. అది
ఎలాంటి వ్యక్తి అంటారు పవన్ కళ్యాణ్? ఎలాంటి వ్యక్తి? జగన్ గారికి పవన్ కళ్యాణ్ గారికి తేడా ఏంటంటారు?
వ్యక్తి గురించి కాదు కానివ్వండి, మేము ఈయన జగన్ గారు చేసిన పరిపాలన వలన కొంత విరక్తి పొందారు ప్రతి ఒక్కరు. ఏంటంటే ఏది మంచి పని కాదు ఏం చేయింది. ఎవరైనా ఏది పోలీసుల అండతోటి పరిపాలన చేశాడు ఆయన జగన్. పోలీసు
మీ అనుభవంలో చూసారు అలాంటి సీఎంని ఎప్పుడైనా?
నేను నేను పుట్టిన తర్వాత అటువంటి సీఎంని తెలుసుకోలేదు. ఆ జాగ వాళ్ళ నాన్న జగను రామ ఆయన జగ చాలా మంచివాడు అనిపించుకున్నాడు. ఆ ఆశతోటే ఈయనకి ఇచ్చారు అవకాశం. ఒకసారి నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి, మా నాన్నగారు చేసినట్టుగా పరిపాలన చేస్తాను, ఒక్కసారి అయితే ఒకసారి ఇవ్వండి అన్నాడు. పోన్లేని అవకాశం ఇచ్చినందుకు భస్మాసురుడికి వరమరితే ఏమైనా తిరిగి నీ నెత్తి మీద వేస్తానని ఆ వరం ఇచ్చిన తర్వాత ప్రజల నెత్తి మీద వేసాడు. అంతే. విసిగి ఉన్నారు ప్రజలు. ఏంటంటే ఇప్పుడు ఇంకా ఆయన పంపించేందుకు చూస్తున్నారు. ఈయనకి ఒకసారి పవన్ కళ్యాణ్కి అవకాశం ఇస్తారు.
పవన్ కళ్యాణ్ చేస్తారు.
పవన్ కళ్యాణ్ కేవలం రావాలి ఆయన మోజుండి కాదు, కానీ ప్రజలు ఇసుగు చెందారు ఎవరి మీద? జగన్ మీద. అది మేను అది. అందుచేత ఈయనకి అవకాశం ఇస్తారు. ఈ ఈ చుట్టూ అయితే ఆయన గ్యారెంటీ.